Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానం ద్వారా కలవర ప్రేమ మినిస్టర్లు మనందరికీ సహాయం చేస్తూ ఆయన చిత్తంలో ఆయన కృపలో మనందరం మన ప్రార్థన ఎక్కువ జాములో మనందరము దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ వాక్యం ధ్యానించుకుంటుండగా మన ప్రభు మన మధ్యలో అద్భుతములు చేయుచున్న వాడి కదా. మరి అడవులలో మరి నీరు ఆహారము లేనటి నరులకు దేవుడు ఎంతో తోడుగా ఉన్నాడు. అక్కడ ద్రాక్ష పండులు ఫలించి నరులను తృప్తిపరిచి ఆకలి దప్పిక తీర్చిన యేసయ్య ఈరోజు నీకు నాకు కూడా ఆ విధంగానే ఆకలి దప్పిక తీర్చే యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడని, యెహోవా తండ్రి మనకు తోడుగా ఉన్నాడని, మరి నీటి బుగ్గలను మరి అడవులలో వెడారును నదులుగా మార్చిన గొప్ప దేవుడు ఈరోజు నీ జీవితము నా జీవితం కూడా పాడైపోయిన మన హృదయములను ఆయన పరిశుద్ధపరుస్తాడని ప్రభునామములో నమ్మకము విశ్వాసము కలిగి ఉండాలి కదా. అయితే ఆ రోజు నరులు ఆశ్చర్యపడి సంతోషించినారు. ఈరోజు నువ్వు నేను కూడా మరి ఆ తండ్రి మనకు శ్రమలు బాధలు వచ్చినప్పుడు మనకు తోడుగా ఉండి ఆపదలలో ఆదుకుంటూ ప్రతి కష్టములలో బాధలలో మనకు వెంటాడుచున్న మన గొప్ప దేవుడు మన తోడు ఉన్నాడు కదా. కాబట్టి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 31వ వచనం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురుగాక. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురుగాక. ఆ రోజు వారు అడవులలో ప్రయాణమై ఉన్నప్పుడు, శ్రమలలో విడిపించేవారు లేక, బాధలలో కష్టాలు ఉన్నప్పుడు, ఆహారము లేనట్టు వారుగా నీళ్లు లేనట్టు వారుగా ఉన్నప్పుడు అడవులు నదులుగా చేసి అక్కడ ఆయన సిద్ధపాటు చేసినట్టు పొలములలో ద్రాక్ష పొలములు వేసి అందరూ సంతోషంగా తన ఆకలి దప్పిక తీర్చుకున్నట్టుగా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆశ్చర్యకరంగా మాకు చేసినారని ఆ నరులందరూ కూడా ఆయన్ను ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన పట్ల కృతజ్ఞత స్తుతులు చెల్లించిన వారుగా ఉంటున్నారు. ఈరోజు నువ్వు నేను కూడా అలాగనే ఉంటున్నామా? దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించే వారుగా ఉండాలి. ఎందుకనగా ఆయన అప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు ప్రభు చూస్తూ ఊరుకుండలేదు. కానీ వారి పట్ల, వారి శ్రమల పట్ల అన్నింటిలలో ఆయన పాలు పొందుకుంటూ ప్రతి విషయంలో ప్రతి బిడ్డకు తోడుగా ఉన్నాడు. ఈ రోజుల్లో నువ్వు నేను కూడా ప్రతి కుటుంబంలో కష్టాలు, శ్రమల్లో, బాధల్లో ఉంటున్న వారికి ప్రభువే తోడుగా ఉంటాడని వాక్యం చదివిస్తుంది. అంతేకాకుండా శ్రమకు తాలక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించును. ఆ శ్రమకు తట్టుకోలేక యెహోవాకు మొరపెట్టినారు. అయితే ఆయన వారికి ఏం చేసినాడు? అడవులను నీటి బుగ్గలుగా మార్చి నదులను వేర్పాటు చేసి వారికి ఆహారమును సిద్ధపాటు చేసినాడు. అది చూసి నరులు ఎంతో ఆనందించినారు, సంతోషం. ఈరోజు నువ్వు నేను కూడా ఆ శ్రమల నుంచి, బాధల నుంచి, శత్రువుల నుంచి మరి కష్టాల నుంచి ప్రభునామంలో మరి వారు మొరపెట్టినప్పుడు ఏమైంది? మనము శ్రమలలో బాధలలో ప్రభును మొరపెట్టి వారు ఉండాలి. కాబట్టి ఆయన వారికి విడుదల చేసినట్టుగా కృతజ్ఞస్థుతులు చెల్లించినట్టు వారుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించి వారి కట్టులను తెంపివేసెను. కష్టకాలం వచ్చినప్పుడు యెహోవానే మొరపెట్టాలి మనం. మరి ఎక్కడ లోకములో ఎవరి దగ్గర మొరపెడితే మన ఇబ్బందులు విడిపించరు, కట్టులను తీర్చివేసి వారు ఎవరు లేరేమో. కానీ జీవగల దేవుడే మాట్లాడే తండ్రి మన యొక్క ఇబ్బందులు బాధలు తీర్చేవాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా ఆయన మొరపెట్టే వారు ఉండాలి. ఇబ్బందులలో వెనుకు తీయకూడదు, జారిపోకూడదు. ప్రతి విషయములో కూడా ఈరోజు నీ కుటుంబంలో అనేకమైన శ్రమలు బాధలు వచ్చినాయి, వాటిని మొరపెట్టమని ప్రభు చెప్తున్నాడు. కష్టకాలం ముందు నువ్వు ఆయన అడిగితే నీకు నీ శ్రమల నుంచి విడుదల చేసి మాంత్రిక శక్తులు, సైతాన్ శక్తులు ఏ ఉన్నా కూడా యేసు నామములన్నీ లయమైపోవటానికి ప్రభువే సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామమును ధ్యానించుకుంటూ ఆ యొక్క నరులు ఏ విధంగా అయితే ప్రభు మరి ఈ కష్టాలలో, ఈ బాధలలో, ఈ విడుదలలో మనకు అవుతాయా కాదు అన్నట్టుగా ఎంతోమంది బాధపడి ఉన్నారు. అయినప్పటికీ ప్రభు చిత్తములో, ప్రభు కృపలో వారు ఆశ్చర్యపోయినారు. ఆయన చేసిన అద్భుతములు చూసి అడవులలో ద్రాక్ష పండులు పొందుట ఏమి, అడవులలో నీళ్లు బుగ్గులు పొంగుతుట ఏమిటి, ఊటలు పొంగుట రావటం ఏమిటి, మరి నదులు ఏర్పడటం ఏమిటి, ఇది నరుడికి ఆశ్చర్యమే కానీ తండ్రికి సమస్తము సాధ్యం అన్నట్టుగా ఆ బిడ్డలు అక్కడ చూసి ఎంతో ఆశ్చర్యపడి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేసిన ఆశ్చర్యకరణ బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుదురని చెప్తున్నారు. చెల్లించినారు కదా. ఈరోజు నువ్వు నేను కూడా మన జీవితంలో జరుగుతున్నట్టు ఆశ్చర్యకార్యములు ఈరోజు నువ్వు ఎలా ఎక్కడో ఉన్నట్టు వాడికి ఎక్కడికో తీసుకొచ్చి ప్రభుని నిలబెట్టినాడంటే, పెంట కుప్పల పైన పడిన బిడ్డను దేవుని పరిశుద్ధ బైబిల్ పట్టుకుంటున్నామంటే ఆశ్చర్యమే కదా. మరి లోకంలో మన ఇష్ట ప్రకారం జీవిస్తున్న మన జీవితంలో మన తండ్రి మనకు తోడుగుండి నీతిమంతుల గుడారములో జీవిస్తున్నావంటే, నీతిమంతుల్లాగా ప్రభును మయంపరుచుకుంటున్నావంటే, ఆయన నామమును బట్టి నీ గుడారంలో నువ్వు నీ పిల్లలు ఆశీర్వదింపబడుతున్నారు, దీవించబడుతున్నారు. నమ్మి విశ్వసించినట్లయితే నీతిమంతుల గుడారంలో నీతిమంతుల పిల్లలతో తోడై వారితో కలిసి జీవించాలి కానీ ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. దేవుని స్తోత్రం. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి, మరి నీతిమంతులకు అనేకమైన ఆపదలు, బాధలు, కష్టాలు, శ్రమలు వచ్చినప్పుడు కూడా నా ప్రభా ఎడారులో తండ్రి ఆహారం లేక నీళ్లు లేక అల్లాడి వేడుచున్న నరులకు యేసు మరి తండ్రి యెహోవా తండ్రి చేసినట్టు అద్భుత కార్యములు, యేసు ప్రభువారు చేసిన అద్భుత కార్యములను బట్టి నైనా వారు ఎంతో ఆశ్చర్యపోయినారు ప్రభా, ఎంతో సంతోషపడినారు. కృతజ్ఞత స్తుతులు చెల్లించి మీకు మహిమ కలిగినట్టుగా నీ బిడ్డలు తండ్రి నిన్ను స్తుతించినట్టుగా మేము చూస్తున్నాం ప్రభా. అదేవిధంగా మేము కూడా నిన్ను స్తుతించి ఘనపరిచి బిడ్డలను వాడుకుంటామని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.